నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న పౌరులు మరియు ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క బతాకాలలో అడ్రస్ను అప్డేట్ చేసుకోవాలని చెప్పి Public Authority for Civil Information ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఎవరైతే తమ యొక్క అడ్రస్ను అప్డేట్ చేసుకొని వారు ఉన్నారో వాళ్ళ యొక్క బతాకాలలో అడ్రస్లను తొలగిస్తూ ఉన్నామని చెప్పి ప్రకటించింది. ఇప్పటికే మనం చూసుకుంటే వేల బతాకాలను కూడా రద్దు చేసినట్లు వెల్లడించింది. వివరాలేకి వెళితే కువైట్లో తాజాగా Public Authority for Civil Information పదకొండు వందల తొంభై ఏడు నివాస చిరునామాలను తొలగిస్తూ ఉన్నట్లు ప్రకటించింది. అధికారిక గెజిట్ విడుదల చేసినట్లు స్థానిక మీడియా పేర్కొంది. యజమానుల అభ్యర్థన వల్ల లేదా భవనాల కూల్చివేత కారణంగా చిరునామాలు తొలగించబడిన వ్యక్తులపైన ప్రభావం చూపుతాదని చెప్పి ఈ నిర్ణయం ప్రభావం చూపుతాదని చెప్పి అధికారులు తెలిపారు. ఎక్కడైనా భవనాలు కూల్చివేసినా సరే, లేకపోతే గాని యజమానులు రెంటల్ అగ్రిమెంట్ ఇవ్వకపోతే వాళ్ళ యొక్క బతాకాలను తాత్కాలికంగా నిలిపివేస్తూ ఉన్నామని చెప్పి, అలాగే వారికి నోటిఫికేషన్ వచ్చిన ముప్పై రోజుల లోపు వాళ్ళైతే అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్డేట్ చేసుకోకపోతే వాళ్ళ యొక్క బతాకాలను తాత్కాలికంగా నిలిపివేస్తూ ఉన్నామని చెప్పి, అలాగే వాళ్ళు కానీ పంతొమ్మిది వందల ఎనభై రెండు నాటి చట్టం నెంబర్ ముప్పై రెండులోని ఆర్టికల్ ముప్పై మూడులో పేర్కొన్న విధంగా జరిమానా కూడా విధించబడుతుందని చెప్పి, జరిమానా వంద దినార్ల వరకు ఉండొచ్చని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు ఒక చోటు నుంచి మరొక చోటికి మారి ఉంటే మీ యొక్క బతాకాలో అడ్రస్ను అప్డేట్ చేసుకోవాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.